ఆర్ కృష్ణయ్య గారిని జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తే ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఆర్ కృష్ణయ్య గారిని ఏ ఒక్క బీసీ పట్టించుకోవట్లేదు. గతంలో టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా చేసిన ఆర్ కృష్ణయ్య గారు బీసీలకు చేసింది ఏమీ లేదు, బీసీలను ఉద్ధరించింది లేదు. బీసీ కులాలు ఎప్పుడూ ఆర్ కృష్ణయ్య గారిని దూరంగా పెట్టేశారు. అటువంటి ఆర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చి రాజ్యసభకు పంపిస్తే ఆయన ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అసలు ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభకు పంపించడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పెద్ద తప్పు. దేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ దాదాపు యాభై శాతం ఉన్న బీసీలు బీసీలను రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఆయనలో లేదు. బీసీలకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు బీసీలను నమ్ముకొని ఒంటరిగా ఎప్పుడూ ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ పోటీ చేయలేదు. బీసీలకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు బీసీల తరపున ఒక రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన ఆయనకు ఎప్పుడూ రాలేదు. బీసీల తరపున ఒక రాజకీయ పార్టీ పెట్టి బీసీలకు రాజ్యాధికారం సాధించాలనే ఉద్దేశము ఆయనలో ఎప్పుడూ లేదు. బీసీ సంక్షేమ సంఘం అని ఒకటి పెట్టుకొని ఇప్పుడు విద్యా ఉద్యోగాల్లో చట్టసభల్లో రిజర్వేషన్లు పెంచాలి అంటూ ఉద్యమాలు నడిపారే కానీ బీసీలను రాజ్యాధికారం దిశగా అడుగులు వేయించాలి అన్న ఆలోచన ఆయనలో ఎప్పుడూ లేదు. బీసీలకు ప్రతి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ బీసీలపై నమ్మకం లేకనే ఆయన బీసీల తరపున ఒక పార్టీ అనేది పెట్టడానికి ఎప్పుడూ ముందుకు రాలేదు. బీసీలకు ముందుండి వారిని రాజ్యాధికారం దిశగా నడిపించాలనే ఆలోచన కూడా ఆయన ఎప్పుడు చేయలేదు. ఆర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చి రాజ్యసభకు పంపిస్తే బీసీలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం అనేది చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకొని ఎంతో నమ్మకం నమ్మకస్తులైన ఎంతోమంది నాయకులు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నారు. అటువంటి వారిని కాదని బీసీలకు ప్రతినిధిగా ఉంటున్నాడు అని ఆర్ కృష్ణయ్య గారిని తీసుకువచ్చి రాజ్యసభకు పంపిస్తే ఆయన ఇప్పుడు రాజ్యసభకు సభ్యత్వానికి రాజీనామా చేసి జగన్ గారిని మోసం చేశాడు. ఇలా చేయడం వల్ల ఇప్పుడు రాజ్యసభ రాజ్యసభలో ఒక సీటును కోల్పోవాల్సి వచ్చింది. గతంలో ఒక ఇద్దరు రాజ్యసభ ఎంపీలు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడు ఇతను మూడోవాడు. అదే పార్టీకి విధేయులుగా ఉన్నవారిని, పార్టీకి నమ్మక నమ్మకంగా పార్టీకి పనిచేస్తున్న వారికి ఇచ్చినట్లయితే ఈరోజు పరిస్థితి వేరేలా ఉండేది. ఎవరో ఆయన్ని గట్టిగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమం నడుపుతున్నాడు. ఇప్పుడు కొత్తగా బీసీలకు బీసీల ఉద్యమాన్ని బలోపేతం చేసేదేముంది? బీసీలను ఆయన ఉద్ధరించేదేముంది? ఎవరి ప్రలోభాలకు లోనై ఉంటాడు. ఆర్ కృష్ణయ్య గారు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి ఇప్పుడు ఒరిగేదేమీ లేదు. ఆర్ కృష్ణయ్య గారు ఆ పార్టీలో ఉన్నాడని బీసీలందరూ ఆ పార్టీకి గంపగుత్తగా ఓట్లు వేయరు. కాబట్టి ఆయన వల్ల ఆయన ఉన్న పార్టీలకి పార్టీలకు ఎటువంటి ఉపయోగము ఉండదు. ఎప్పుడైనా ఆర్ కృష్ణయ్య గారి వల్ల ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందా అని అంటే అది లేదు. అట్లాంటప్పుడు ఆర్ కృష్ణయ్య పార్టీలో ఉంటే ఏమిటి, లేకపోతే ఏంటి? ఇటువంటి ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళను పార్టీలో నుంచి బయటికి పంపించడమే మంచిది. ముందస్తుగానే ఆయనకాయనే బయటికి వెళ్ళిపోయాడు. ఆయన పోవడం వల్ల పార్టీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఎటువంటి నష్టము ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనేది ఒక సీటుతో ప్రారంభమైంది, ఒంటరిగా ప్రారంభమైంది, ఒంటరిగానే ఎన్నికలకు వెళ్ళాడు, ఒంటరిగానే ఎంపీ అయ్యాడు, ఒంటరిగానే ఎమ్మెల్యే అయ్యాడు, ఒంటరిగానే ముఖ్యమంత్రి అయ్యాడు. అట్లాంటప్పుడు ఇటువంటి ఆర్ కృష్ణయ్యలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఆయన నమ్ముకున్న ప్రజలు ఉన్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకరోజు అధికారంలోకి వస్తారు. ఈ ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, ఫ్లాషింగ్ కౌలు లాంటి వాళ్ళు వస్తారు, వెళ్తారు. వారి వల్ల పార్టీకి ఎటువంటి ఉపయోగం కానీ ఎటువంటి నష్టమో కానీ ఉండదు. కాబట్టి దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.